బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని దామరమడుగు గ్రామంలో గావ్ చలో అభియాన్ కార్యక్రమం జరిగింది. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కందికట్ల రాజేశ్వరి కేంద్రం అందిస్తున్న సంక్షేమ పథకాలకు ప్రజలకు సంక్షేమాలపై అవగాహన కల్పించారు. అనంతరం గ్రామంలోని సచివాలయం, అంగన్వాడీ కేంద్రాలను ఆమె బీజేపీ నాయకులతో కలిసి సందర్శించారు. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ఆయుష్మాన్ భారత్ కార్డులపై వైసీపీ పేర్లు, బొమ్మలు వేసుకోవడంతో ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. అంగన్వాడీ కేంద్రంలోని పాల ప్యాకెట్లపై కనీసం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రతిమలను వేయకపోవడంతో వైసీపీ ప్రభుత్వంపై అసహనం వ్యక్తం చేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో 60 నుండి 70% నిధులను కేంద్ర ప్రభుత్వం ఇస్తుందన్నారు. కేంద్ర ప్రభుత్వ నిధులతో అందిస్తున్న సరుకులపై ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కనీసం కేంద్రం లోగో, ప్రధానమంత్రి ప్రతిమలు వేయకుండా ఉండడం ఏంటని ప్రశ్నించారు. రాష్ట్రంలో వైసీపీ అరాచక పాలన సాగిస్తోందని మండిపడ్డారు. రాబోయే రోజుల్లో టీడీపీకి ఎలాగైతే ప్రజలు బుద్ధి చెప్పారో అలాగే వైసీపీ ప్రభుత్వానికి కూడా బుద్ధి చెప్పేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. స్టిక్కర్ల ముఖ్యమంత్రి పాలన పోవడానికి ఎంతో దూరం లేదన్నారు. రాష్ట్రంలో జరుగుతున్న అనేక సంక్షేమ కార్యక్రమాలను కేంద్ర ప్రభుత్వమే అందిస్తుందని తెలిపారు. రాబోయే రోజుల్లో తిరిగి ఓటు అనే ఆయుధంతో స్టిక్కర్ల ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు గండి రఘురామయ్య, జిల్లా అధికార ప్రతినిధి గంజాం పెంచల ప్రసాద్, మహిళా మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు విజయశ్రీ, ఉపాధ్యక్షులు ఆలూరి నాగవేణి, బుచ్చి మండల ప్రధాన కార్యదర్శి కృష్ణారెడ్డి, మండల ఉపాధ్యక్షులు మస్తానయ్య, ఓబీసీ మండల అధ్యక్షులు అల్లం మస్తానయ్య, బీజేపీ ప్రధాన కార్యదర్శి మల్లికార్జున, మండల కార్యదర్శి చీమల వెంకటరమణయ్య, నిడిగల్లు శ్రీధర్, బండి సుబ్బారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కొద్దిగా పెట్టు.
నా పేరు గంజం పెంచల్ ప్రసాద్, భారతీయ జనతా పార్టీ జిల్లా అధికార ప్రతినిధిగా పనిచేస్తున్నాను. ఏదైతే ఈరోజు <clears throat> గావ్ చలో అభియాన్ కార్యక్రమాన్ని పురస్కరించుకొని భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు గండి రఘురామయ్య గారి ఆధ్వర్యంలో బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని దామరమడుగు పంచాయతీలో ఈరోజు పర్యటించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి శ్రీమతి కందికట్ల రాజేశ్వరమ్మ గారు ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా ఇచ్చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని మహిళా మోర్చా వైపు నుంచి నాగవేణి గారు, విజయశ్రీ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రావడం జరిగింది. ఈరోజు కందికట్ల రాజేశ్వరక్క గారు ఏదైతే దామరమడుగులో ఒకటో సచివాలయాన్ని సందర్శించడం జరిగింది. ఒకటో సచివాలయంలో ఇస్తున్నటువంటి ఆరోగ్యశ్రీ కార్డులు ఏదైతే వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కార్డులు ఒకవైపునుంటే, ఆయుష్మాన్ భారత్ అనే కార్డులు ప్యూర్లీ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి కార్డులు. ఆ కార్డుల్లో కూడా ఎక్కడ నరేంద్ర మోదీ గారి ప్రతిమ కానీ, అదేవిధంగా ఈ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి లోగోలు కానీ ఎక్కడా కూడా లేకుండా పూర్తిగా జగన్మోహన్ రెడ్డి ఫోటోలు ముద్రించి ఆయుష్మాన్ భారత్ కార్డుల్లో కూడా వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ అని చెప్పి వేయటం ఏదైతే ఉందో ఇది చాలా బాధాకరమైన విషయం. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంటే కేవలం ఏదైతే గత ప్రభుత్వంలో స్టిక్కర్లు ఏ విధంగా వేసుకున్నారో ఈ ప్రభుత్వంలో కూడా పూర్తిగా వాళ్ళ ఫోటోలు వేసుకుంటూ ఈరోజు ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ కార్యక్రమంలో మా రాష్ట్ర కార్యదర్శి గారు అనేక సమస్యల పైన వాళ్ళని ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో వాళ్ళని నిలదీయడం జరిగింది. కాబట్టి రాబో రోజుల్లో ఇటువంటి ఏదైతే గత ప్రభుత్వంలో ఇటువంటి పనులు చేసి ఇబ్బంది పడ్డారో, 23 సీట్లు పరిమితం అయ్యారో, రానున్న రోజుల్లో కూడా ఈ ప్రభుత్వం కూడా ఇదే పని కానీ కొనసాగించినట్లయితే వారికి పట్టిన గతి వీరికి కూడా పడుతుందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు రాజేశ్వరి కందికట్ల. నేను రాష్ట్ర కార్యదర్శిగా ఉంటున్నాను, నెల్లూరు జిల్లా కార్యదర్శిగా ఉంటున్నాను. తర్వాత ఇక్కడ ఈరోజు గావోచల్ అభియాన్ కింద దామరమడుగు గ్రామానికి నన్ను జిల్లా అధ్యక్షులు పంపడం జరిగింది. ఇక్కడ అనేక సమస్యలు కనుగొనడం జరిగింది. ముందుగా ఆయుష్మాన్ భారత్ అనే కార్డు పైన ఏమాత్రం సెంట్రల్ లోగో కానీ నరేంద్ర మోడీ గారి ప్రతిమ కానీ లేకుండా, అసలు దానికి సంబంధమే లేకుండా మన జగన్మోహన్ రెడ్డి గారు స్టిక్కర్ల సీఎం గారు ఆయన బొమ్మను వేసుకొని ఆయన కార్డు ఇస్తున్నట్టుగా దాన్ని ప్రలోభ పెడుతూ ప్రజల్లోకి వెళ్తున్నారు. ఇంకొకటి ఇప్పుడే సచివాలయంలో సందర్శించడం జరిగింది. సచివాలయంలో కూడా వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కార్డు అని ఇవ్వడం జరిగింది. ఆరోగ్యశ్రీ కార్డులు ఏ హాస్పిటల్ కూడా నాకు తెలిసి నెల్లూరులో తీసుకోవడం లేదు. ఎందుకంటే వాళ్ళకి కోట్ల రూపాయల్లో ఆగిపోయి వాళ్ళు అసలు ఆరోగ్యశ్రీ కార్డు అనేది వాళ్ళు తీసుకోకుండా జరుగుతోంది. ఎటువంటి ప్రగతి లేని ప్రభుత్వాన్ని మనం ఈరోజు ఇన్ని రోజులు ఆదరించి ప్రజలందరూ కూడా అసలు ఉన్మాదులను చేశారు వీళ్ళనందరినీ కూడా. ఎందుకంటే ఎక్కడ పోండి వైఎస్ఆర్ వైఎస్ఆర్ వైఎస్ఆర్ఏ జరుగుతోంది తప్పితే ప్రతిదీ కేంద్రం నుంచి 80% 60% నిధులతో వస్తున్నాం. రోడ్లకైతే ఏమి, ఎల్ఈడి బల్బులకైతే ఏమి, అక్కడ చూస్తే అంగన్వాడీ సెంటర్లకి ప్రతి సెంటర్కి కూడా 80% 60% తగ్గకుండా వస్తున్నాయి. తర్వాత ఆవాస యోజన ఇళ్ళు అయితే ఏమి, అనేక పథకాలు పుట్టినప్పటి నుంచి గర్భంలో బిడ్డని దాల్చినప్పటి నుంచి మనం చనిపోయే వరకు ప్రతి ఒక్కళ్ళకి అర్హులైనటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా పథకాలు ఉన్నాయి. ఈరోజు ఇక్కడ చూస్తున్నట్లయితే 5 కేజీలు ఉచిత బియ్యం మనిషికి ఇస్తున్నారే తప్పితే రాష్ట్ర ప్రభుత్వం రూపాయి ఇచ్చి మిగతా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి బియ్యం ఎప్పుడో ఆపేయడం జరిగింది. మరి వాటి పరిస్థితి ఏందో కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నాం ఈరోజు. జగన్మోహన్ రెడ్డి స్టిక్కరు మాత్రమే వేసుకొని మన నరేంద్ర మోడీ గారి స్టిక్కర్ నన్ను మాట ఎక్కడా కనపడకుండా చూస్తున్నారు. ఇది అందరూ ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈ విధమైనటువంటి విధానాల్ని ప్రవేశపెట్టిన ఈ జగన్మోహన్ రెడ్డి గారు తొందరలోనే ఆయన స్టిక్కర్ కనుమరుగయ్యే రోజు ఎంతో దూరంలో లేదు అని మేము అందరం కూడా ముక్త కంఠంతో చెప్తున్నాం.